సరే సార్, మా విలేజ్కి వచ్చేసి రైతులు వరి వేస్తుర్రు. అయితే మాకు వరి కాకుండా మాకు ఏదన్నా ఏవో ద్వారా లేదా ఆఫీసర్ రిక్వెస్ట్ మాకు పంట కందులు వెజిటేబుల్ ఏదైనా వేసడానికి మాకు సహాయపడగలరని కోరుకుంటున్నాం సార్.
అంటే ఆల్ ఓవర్గా రైతులందరూ కోరుకునేది ఏంటంటే ఈ వరికి బదులుగా ఏదైనా ఉద్యానవన పంటలు కానీ వేరే సజెస్ట్ చేసి వాటికి అవేర్నెస్ కల్పిస్తూ రైతులకు అవగాహన కల్పించి శిక్షణ ఇస్తే బాగుంటుందని వాళ్ళ ఉద్దేశం సార్.
ఇప్పుడు చూడండి, ఖరీఫ్లోనైతే పుష్కలంగా వర్షాలు ఉంటాయి, భూగర్భ జలాలు ఉంటాయి, పర్వాలేదు. రబీకి వచ్చేటప్పటికి రైతులు ఇబ్బంది పడతారు, నార్లు పోసుకుంటారు, అప్పటికి భూగర్భ జలాలు ఉంటాయి. చివరి దశకు వచ్చేటప్పటికి భూగర్భ జలాలు తగ్గిపోయి బోర్లు ఎండిపోయి చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయ పంటలు తడి భూములలో ఏవి వేస్తే బాగుంటుంది అనే విషయంలో ఇప్పటికే ఇప్పుడే ఇందాక సునీల్ గారు నేను కొంత నిష్ణాతులైన కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళతో మాట్లాడొచ్చున్నాం. దీనికి ఒక కమిటీ వేయబోతున్నాం. ఏమిటి, ఏ విధమైన పంటలు యాసంగిలో వేస్తే బాగుంటుంది, తక్కువ నీళ్లతో ఏ పంటలు బాగా పండుతాయి, లాభాలు ఏ విధంగా వస్తాయన్న దాని మీద ఒక నెల రెండు నెలల్లో ఒక అభిప్రాయం వస్తే అది ప్రభుత్వానికి అందిస్తాం.